Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనస్సు నిర్మలంగా తయారవ్వాలంటే ఏం చేయాలి? అది ఇవాళ విషయం. ప్రాపంచిక కోరికల వలన మనస్సు మాలిన్యాన్ని పొందుతుంది. మనస్సు అంటేనే కోరికతో నిర్మితమైంది. కోరిక లేకుండా మనస్సు లేదు. అయితే ఎలాంటి కోరికను పెట్టుకుంటున్నాం, ఏ కోరికను మనం కలిగి ఉండాలి, దాని గురించి మనం ఆలోచించి భగవంతుణ్ణి పొందాలన్న కోరికను కనుక మనం పెట్టుకుంటే, ఆ కోరికని తీవ్రతరం చేసుకుంటూ పోతూ ఉంటే మనస్సు నిర్మలమవుతుంది. It is easy to concentrate a pure mind, says Swamiji. పవిత్రమైనటువంటి మనస్సుని ఏకాగ్రమనర్చడం చాలా తేలిక అంటారు. మనస్సు పవిత్రం అవ్వాలంటే భగవంతుని పొందాలన్న కోరికని మనం తీవ్రతరం చేసుకుంటూ ఉండాలి. శ్రీరామకృష్ణులు అంటారు, మన్ముఖ్ ఏక్ కొర దర్కార్. పవిత్రత అంటే ఏంటి? మనస్సు ఎప్పుడు నిర్మలం అవుతుందంటే మన్ముఖ్ ఏక్ కొర దర్కార్ అంటే హృదయంలో ఏముందో అదే బయటికి రావాలి. లోపల ఒకటి బయటికి వేరొకటి చెప్పటం కాకుండా ఆ రెండు మనం అనుసంధానం చేయాలి. అందుకనే ఎవరైతే సరళ హృదయలో వాళ్ళలో భగవంతుడి యొక్క అభివ్యక్తీకరణ ఎక్కువగా ఉంటుందంటారు. భగవంతుడు వాళ్ళకి తొందరగా ప్రత్యక్షమవుతారు. ఎవరైతే సరళ హృదయలో, చిన్న పిల్లవాడి హృదయం కలిగి ఉండాలంటారు ఆయన. సరళ హృదయం అంటే గైల్లెస్నెస్ ఇంగ్లీష్లో. ఎప్పుడైతే మన హృదయంలో ఆ సరళత నెలకొని ఉందో అప్పుడు మన మనస్సు నిర్మలమవుతుంది. నిర్మలమైనప్పుడు మనకి ఏకాగ్రత కుదురుతుంది, భగవంతుడికి దగ్గర అవుతాం. ప్రపంచాన్ని మొత్తం కూడా భగవంతుడి లీలగా కాంచాలి, చూడాలి. మనస్సు నిర్మలం అవ్వాలంటే, మనస్సు పవిత్రం అవ్వాలంటే. రామకృష్ణ వారు ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ ఇస్తారు కథామృతంలో. రావణాసురు వధ జరిగిన తర్వాత రావణాసురుడి తల్లి నికాశ పరిగెత్తిపోతూ ఉంటుంది. లక్ష్మణుడు రాముడి వైపు చూసి, బిడ్డను పోగొట్టుకుంది, దుఃఖంలో ఉండి ఏడవాల్సింది పోయి ఇంకా బ్రతకాలన్న కోరిక, అంత పెద్ద వయస్సు ఉండి కూడా వచ్చి కూడా ఎందుకు ఈమెకి ఇంకా ఇంకా బ్రతకాలన్న కోరిక అని రాముడిని అడుగుతాడు లక్ష్మణుడు. అప్పుడు రాముడు ఆయన పిలిచి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, పారిపోవాల్సిన అవసరం లేదు, నీ నేనేమి హాని చేయబోవటం లేదు, ఎందుకు అలా పరిగెత్తుతున్నావు అని రాముడు అడుగుతారు. అడిగినప్పుడు అంటుందామా, సుదీర్ఘకాలం జీవించటం వలన ఓ రామా, నీ లీల చాలా చూడగలిగాను నేను, ఇంకా ఎక్కువ కాలం జీవిస్తే నీ అద్భుతమైనటువంటి లీలని ఇంకా చూడాలి అన్న కోరిక వలన బ్రతకాలనుకుంటాను అంది. అంటే మనం ఉన్నాం ప్రపంచంలో చాలా కాలం బ్రతకాలనుకుంటాం. ఎందుకు బ్రతకాలనుకుంటాం?
ప్రాపంచిక సుఖాలను అనుభవించాలన్న కోరికతో ఇంకా బ్రతకాలనుకుంటాం. కానీ ఆమెకు అలాంటి కోరిక లేదు. ప్రపంచాన్ని ఎలా చూడటం నేర్చుకుందో చూడండి. భగవంతుడి లీలగా చూడటం నేర్చుకుంది. ఆ భగవంతుడి లీలలో ఎంత చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది ఆమెకి. కాబట్టి సుదీర్ఘమైనటువంటి ఆయుష్ను కోరుకుంది. ఇంకా ఎక్కువ కాలం బ్రతికితే నేను పెద్దదాన్నే, పెద్ద వయసు వచ్చిన దాన్ని అయినప్పటికీ కూడా ఇంకా బ్రతకాలని ఎందుకు కోరుకుంటానంటే నీ లీలలు, నీ అద్భుతమైనటువంటి ఈ సృష్టిని ఇంకా చూడాలని నా కోరిక ఉంది అని. సో అలాంటి కోరిక పెట్టుకుంటే మనసు నిర్మలమవుతుంది. భగవంతుడితో అనుసంధానం చేసుకోవటమే. కానీ మనం ప్రపంచాన్ని ప్రపంచంగా, భగవంతుని వేరుగా చూస్తున్నాం. ఇది భగవంతుడి లీలగా, భగవంతుడి క్రీడా మైదానంగా చూస్తూ పోతూ ఉంటే మనసు నిర్మలమవుతుంది. శ్రీరాముడు ఒకసారి నారదుడు యొక్క భక్తికి మెచ్చి ఒక వరం కోరుకోమంటారు. నారదుడు, నాకేం కోరికలేవు తండ్రి, నీ పాదాల చెంత నా మనస్సు సదా మగ్నమయ్యేటట్లు అనుగ్రహించు అంటారు. రాముడు అనుగ్రహించాను, ఇంకొక కోరిక కోరుకో అంటాడు. నేను ఎప్పుడు కూడా నీ మాయకు లోను అవ్వకుండా ఉండేటట్లు అనుగ్రహించు అంటారు. ఆ కోరిక కూడా నెరవేర్చబడింది అంటారు ఆయన. రాముడు ఇంక మూడో కోరిక కోరుకో అంటారు ఇంకోసారి. అప్పుడు నారదుడికి అర్థమవుతుంది, ఇంకా నాకు కోరికలు లేవు, ఈ రెండు కోరికలు తప్ప ఇంకొకటి కోరుకున్నారంటే మాయలో ఉన్నట్టే. ఒకటి, భగవంతుడి పాదాల చెంత నా మనస్సు సదా మగ్నం అవ్వాలని కోరుకోవాలి. రెండు, భగవంతుడు మన ముందు ప్రత్యక్షమై ఇంకొకటి కోరుకుని అడిగితే నీ మాయ ప్రభావానికి నేను లోను కాకుండా అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించాలి. ఆయన మళ్ళీ ఇంకొక వరం, మూడో వరం కోరుకోమని అడిగాడు అనుకోండి, మూడో వరం కోరుకున్నారనుకోండి మీరు, అది తప్పకుండా మాయలో భాగమే. ఏది కోరుకున్నా మాయలో భాగం అయిపోతుంది. నారదుడు మహాభక్తుడు కాబట్టి భగవంతుడు తనని ప్రలోభ పెట్టడానికి ఇంకొక వరం కోరుకోమన్నాడని తెలిసి నాకు ఇంకేం కోరికలు లేవు, నాకు ఇంకేం వరాలు అవసరం లేదన్నాడు. సో మనందరం కూడా అంత తీవ్రమైనటువంటి భక్తి మనకు లేదు కాబట్టి పూర్తి మనస్సుని మనం ప్రపంచానికి ఇచ్చాం. రామకృష్ణ పరమహంసల వారు అంటారు, ఎవరిని సాధువు అని పేర్కోవచ్చు? డెబ్భై ఐదు శాతం మనస్సు ఎవరైతే భగవంతుడికి ఇచ్చి ఇరవై ఐదు శాతం మనస్సుతో ఈ లౌకిక జీవితపు ప్రయోజనాల్ని, లౌకిక జీవితపు కార్యాన్ని నెరవేర్చుకోవటానికి ఉపయోగిస్తున్నాడో అతన్ని సాధువు అనొచ్చు. మనం ఇప్పుడు ఏ శాతం మన మనస్సు భగవంతుడికి ఇచ్చాం, ఏ శాతం ఈ ప్రాపంచిక ప్రపంచానికి ఇచ్చాం, మనం మనం విశ్లేషించుకుంటే మనం ఎంత సాధువులమో ఎంత భక్తులమో మనకు అర్థమవుతుంది. ఒక నిర్వచనం ఇచ్చారు రామకృష్ణ పరమహంసల వారు. డెబ్బై ఐదు శాతం మనస్సు కనుక భగవంతుడి వైపు కనుక నిలిపితే నువ్వు సాధువువి అంటారు ఆయన. రామకృష్ణ పరమహంసల వారు చెప్తారు ఆయన, మనం భగవంతుడి వైపు ఒక అడుగు వేస్తే ఆయన మన వైపు పది అడుగులు వేస్తారు. మనస్సు ఇప్పుడు నిర్మలం కావాలి. నిర్మలం కావాలంటే భగవంతుని పొందాలంతే. భగవంతుడు తప్ప ప్రపంచ ప్రపంచానికి సంబంధించినంత కూడా మాలిన్యమే.
నిజానికి మన ధర్మంలో చెప్పేది ఏంటి? శరీరము మనస్సు వచ్చిందంటే బంధంలో ఉన్నామనే కదా, బంధంలో చిక్కుకున్నాం. ఇదంతా కూడా అమంగళమే. శరీరము పరమ అమంగళం, మనస్సు అమంగళం, భగవంతుడు పరమ మంగళం. సో ఈ పరమ అమంగళం నుంచి పరమ మంగళం. శరీరమే పరమ మంగళం అనుకున్నాం అనుకోండి, మనకు వైరాగ్యం రాదు. శరీరము వాళ్ళు ఎప్పుడైతే వేదాంత దృష్టిలో పరమ అమంగళం అన్నారంటే దాని ఉద్దేశం ఏమిటంటే విశ్లేషించి శరీరం యొక్క స్వభావం విశ్లేషించి ఈ పరమ అమంగళం నుంచి భగవంతుడు పరమ మంగళ స్వరూపుడు, ఆ మంగళ స్వరూపుడు వైపు మనం ప్రయాణం చేస్తున్నాం. స్థూలం నుంచి సూక్ష్మానికి, సూక్ష్మం నుంచి సూక్ష్మతరం, భగవంతుడు సూక్ష్మతరం. మనకి ఇప్పుడు దేహభావనే ఉంది, అది స్థూలం. ఈ స్థూల ప్రపంచం నుంచి సూక్ష్మానికి, మనస్సుకి, ఆ మనస్సు మీద దృష్టి పెట్టి ఇంకా మనస్సు అవతల ఉన్నటువంటి సూక్ష్మతరమైనటువంటి భగవంతుని పొందటానికి చేసే ప్రయాణమే ఆధ్యాత్మికత. అందరం ఆ ప్రయాణంలో ఉన్నాం, కానీ ఇంకా ప్రయాణం కాస్త వేగవంతం చేయాలి. డెబ్బై శాతం డెబ్బై ఐదు శాతం మనస్సు భగవంతుడికి ఇవ్వాలి సాధువుగా పిలువబడాలంటే. సో కాబట్టి ఎంత శాతం భగవంతుడికి ఇచ్చారన్నటువంటిది కొంచెం విశ్లేషించండి. వివేకం చాలా అవసరం మనస్సు పవిత్రం అవ్వాలంటే. దేనికి సంబంధించిన వివేకం? ఏది శాశ్వతము ఏది అశాశ్వతము అన్నటువంటి స్పృహ నిరంతరం ఉండాలి. అంటే మనకు తెలియదని కాదు, ఏది శాశ్వతము ఏది అశాశ్వతము, ఈ జీవితం అశాశ్వతము అందరికీ తెలుసు. కానీ నిరంతరం మనకు ఆ భావన ఉంటే మనం ఈ ప్రాపంచిక పరమైనటువంటి ప్రయోజనాన్ని సముపార్జించుకోవడానికి అంత తీవ్ర ప్రయత్నం చేయం. ఎక్కడో మన లోపల ఈ ప్రపంచం నిజము, ఈ ప్రపంచం శాశ్వతము, మనం అనుభవించటానికి చాలా చాలా ఆనందాల్ని భగవంతుడు ఇక్కడ పెట్టాడు అన్నటువంటి ఒక భావన ఉండబట్టే కదా మనం ఇంత పోటీ ప్రపంచంలో ఇంత తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి మనిషికి కూడా ప్రతి నిమిషం ఈ ప్రపంచం అనిత్యం కాబట్టి, అశాశ్వతము, అనిత్యము కాబట్టి అన్రియల్, నిజమైనటువంటి ప్రపంచం కాదు, ఇది మాయా అని కనుక స్పృహ ఉంటే మనసు భగవంతుడి వైపుకి వెళ్ళిపోతుంది. మనసు భగవంతుడి వైపుకి వెళ్ళినప్పుడు మనసు నిర్మలం అవుతుంది. నిర్మలమైన తర్వాత మనం భగవంతుడి దగ్గరకు వచ్చేస్తాం. అంటే మనం అప్పుడప్పుడు అనుకుంటాం ప్రపంచం అశాశ్వతం అని, నిరంతరం మనకు ఆ స్పృహ ఉండట్లేదు. కాబట్టి ఆ వివేక బుద్ధిని ఉపయోగించుకుంటూ పోతే మనస్సు అనేటువంటిది పవిత్రము అవుతూ ఉంటుంది. అలాగే ధ్యానం, ధ్యానం కూడా మనస్సును పవిత్రం చేస్తుంది. ఇవన్నీ ఆధ్యాత్మిక సాధనా మార్గాలే. ఎలాంటి ధ్యానం చేయాలి, ఏ విధంగా ధ్యానం చేయాలి, రామకృష్ణ పరమహంసలో దానికి కూడా ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తారు. ఒక సాధకుడు అటు వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉంటే అక్కడ ఒక ఊరేగింపు వెళుతూ ఉంటుంది. ఆ ఊరేగింపు వెళుతున్నంతసేపు చాలా పెద్ద శబ్దాలు, ధ్వనితో వాళ్ళు ఈ ఢంకాలు వాటిని వాయించుకుంటూ పెద్ద శబ్దం చేసుకుంటూ ఊరేగింపు వెళుతుంది. ఆ ఊరేగింపు పక్కనే ఒక వేటగాడు ఒక పక్షి వైపు బాణాన్ని ఎక్కుపెట్టి గురిపెట్టి చూస్తూ ఉంటాడు. ఆ పక్షిని ఎట్లా చూస్తూ ఉంటాడంటే, ఇంత పెద్ద కోలాహలం జరుగుతున్న ఆ పక్క నుంచి వెళుతున్న ఇంత ఊరేగింపు, కించిత్ కూడా మనస్సు అటు పెట్టకుండా పూర్తి దృష్టి, తదేక దృష్టి ఆ పక్షి మీద పెట్టారు. అప్పుడు ఎవరైతే ఆధ్యాత్మిక సాధకుడు ఉన్నాడో ఆయన ఆ విలుకాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నా గురువువి, నీవు ఏ విధంగా అయితే ఇంత కోలాహలం జరుగుతున్నప్పటికీ కూడా నీ మనస్సుని, నీ బాణాన్ని ఆ పక్షి మీద పెట్టి మనస్సును అక్కడే నిలిపావో అదే విధమైనటువంటి ఏకాగ్రత నాకు కూడా కలుగుగాక, నువ్వు నా గురువు అంటాడు ఆయన. ఇట్లా ఇంకొక ఉదాహరణ ఇస్తారు రామకృష్ణ పరమహంసల వారు. కొంగ కొంత దూరంలో చేపను చూసింది. ఆ చేపను చూసిన తర్వాత ఎలా వెళ్తుంది ఆ చేప దగ్గరికి, ఎంత ఏకాగ్రతతో వెళ్తుంది. ఆ కొంగని ఇంకొక విలుకాడు దాని మీద బాణం గురిపెట్టాడు. తన ప్రాణానికి ముప్పది, ప్రాణానికి ముప్పు, వెనక బాణానికి గురిపెట్టాడు విలుకాడు ఉన్నాడు. అయినప్పటికీ కూడా కొంగ యొక్క ఏకాగ్రత చలించదు. ఎందుకంటే ఆ చేపను పట్టుకోవడం దానికి అంత ఏకాగ్రత కావాలి. ఏ విధంగా నువ్వు వెనక విలుకాడు నీ మీద బాణం పెట్టినప్పటికీ కూడా నువ్వు కొంగని చూసిన తర్వాత దాని మీదే తదేక దృష్టిని నిలపగలిగావో ఆ దృష్టిని నాకు ప్రసాదించు. చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా ఏమి చేసినప్పటికీ కూడా మనం మన మనస్సుని అటువైపు వెళ్ళనీయకుండా ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో దానివల్ల మనస్సు పవిత్రం అవుతూ ఉంది. ధ్యానం ద్వారా మనస్సు పవిత్రం అవుతూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు చేపలు పట్టడానికి కొద్దిమంది చేపల అది ఉంటుంది కదా, ఫిషింగ్ రాడ్ అంటాం ఇంగ్లీష్లో, అది పట్టినప్పుడు అది ఒక ఉదాహరణ ఇస్తారు రామకృష్ణ పరమహంసల వారు. ఒక ఆయన అటు దారిని వెళ్తూ ఉంటాడు. ఆయన వారణాసికి దారి ఎక్కడా కనుక్కోవాలని ఆయనకు తెలియదు. ఆ చేపలు పట్టి ఆయన చేపలు పడుతూ ఉంటాడు. ఆ బెండు ఏదైతే ఉందో అప్పుడు అది కదులుతూ ఉంటుంది. అంటే చేప ఎర్రని అప్పుడే పట్టుకుంది, అది కిందకి లాగబోతుంది. అంటే అది ఎప్పుడైతే బెండును అది కిందకి లాగిందో ఈయన ఆ గాలాన్ని పైకి లాగాలి. ఆ తదేక దృష్టితో ఆ బెండు వైపు చూస్తూ ఉంటాడు. ఈయన పక్క నుంచి వెళ్తున్న ఆయన, ఏమయ్యా వారణాసికి దారెటు అంటాడు. ఆయన వినడు వినడు అట్లే చూస్తుంటాడు తదేకంగా. చూసిన తర్వాత ఆ గాలాన్ని పైకి లాగుతాడు, చేప పడుతుంది ఆయనకి. చేప పడిన తర్వాత ఏమయ్యా ఇందాక ఏదో అడుగుతున్నావు అని అప్పుడు అడుగుతాడు. సో రామకృష్ణ పరమహంసులు వారు ఎవరైతే అటు వెళ్తున్నారో ఆయన ఈ సాధకుడు, నీకు ఆ చేపను పట్టేటప్పుడు ఎలాంటి తదేక దృష్టితో ఏకాగ్రతతో నువ్వు అటు చూస్తున్నావో అదే విధమైన ఏకాగ్రత దృష్టి నేను భగవంతుడిపై నిలపటానికి నాకు ఇవ్వాలి, నాకు అనుగ్రహించాలి, కాబట్టి నువ్వు నా గురువు అంటారు. సో ఈ విధంగా ధ్యానం ద్వారా మనస్సు పవిత్రమవుతుంది. రామకృష్ణ పరమహంసులు వారు చెప్పింది ఏంటంటే కలియుగంలో నారదేయ భక్తి, ఇవన్నీ చేయటం కుదరకపోతే నాయన కష్టం నీకు, భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండు సదా, ఎల్లవేళలా ఎల్లకాలం. నువ్వు ఎంత జపించగలిగితే అంత జపిస్తే నువ్వు మనస్సుని పవిత్రం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. It is easy to concentrate a pure mind. పవిత్రమైనటువంటి మనస్సుని, నిర్మలమైనటువంటి మనస్సుని ఏకాగ్ర మనస్సును చాలా తేలిక అంటారు vivekananda స్వామీజీ. భగవంతుని నామాన్ని జపించడం ద్వారా మనసు పవిత్రమవుతుంది. మనకి అది అత్యున్నతమైన అతి సులభమైనటువంటి సాధనా మార్గం. అయినా మనం ఎందుకు నిరంతరం భగవంతుని నామాన్ని జపించలేకపోతున్నాం అంటే ఇంకా విశ్వాసం పూర్తిగా పాదుకొనలేదు.
నామమే కదా, కొంచెం శబ్దమే కదా, అందులో ఏముంది, ఎక్కడో కొద్దిపాటి అపనమ్మకము, పూర్తి విశ్వాసం ఇంకా రాలేదు. పూర్తి విశ్వాసం కనుక ఏర్పడితే భగవంతుడు, భగవంతుడి యొక్క నామము రెండూ ఒకటే అని కనుక మనకి తెలిసి ఉండి ఉంటే శ్రద్ధ వస్తుంది. అలా శ్రద్ధతో కనుక మనం నిరంతరం ఆయన నామాన్ని జపించుకుంటూ పోతే మనస్సు పవిత్రమవుతుంది. పవిత్రమవుతున్న కొద్దీ కూడా భగవంతుడి యొక్క రిఫ్లెక్షన్, ఆయన యొక్క ప్రతిబింబాన్ని మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే ప్రాపంచిక కోరికలు పూర్తిగా తొలగిపోయి వంద శాతం మనస్సు ప్రహ్లాదుడిలాగా, మార్కండేయులాగా, ధ్రువుడిలాగా, మీరాబాయిలాగా, రామకృష్ణ పరమహంసల వారిలాగా అటు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మనం భగవంతుడితో ఒకటైనట్టే. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, ఆ జీవాత్మ పరమాత్మతో ఏకమైనట్లే. అది అత్యున్నతమైనటువంటి స్థితి అనుకోండి. మనం ఇప్పుడు సాధకులుగా ఉన్నాం, కానీ ప్రయత్నాన్ని ఆపకూడదు. అలా ప్రయత్నం చేసుకుంటూ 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 పోతూనే ఉండాలి. ప్రయత్నం కొద్దీ పిండి కొద్దీ రొట్టె అంటాం కదా, ప్రయత్నం కొద్దీ సాధన కొద్దీ మనకి ఫలం కలుగుతుంది. ఆ సాధనని ఎంత తీవ్రతరంగా చేస్తున్నాం దాని మీదనే మనకి కలిగేటువంటి ప్రయోజనం ఉంటుంది. మనస్సుని పవిత్రమనర్చుకోవడానికి ప్రపంచాన్ని ఎలా చూడాలి అన్నటువంటిది కూడా మనం తెలుసుకోవాలి. మనకి ఈశావాస్య ఉపనిషత్తులో ఈశావాస్యం ఇదం జగత్ అంటారు. భగవంతుడితో ప్రపంచాన్ని మొత్తం ఆచ్ఛాదింపజేయాలి. ప్రపంచాన్ని ప్రపంచంగా చూడటం కాకుండా భగవంతుడితో ఎప్పుడైతే మనం ఆచ్ఛాదింపజేస్తామో, భగవంతుడితో కప్పివేస్తామో, అప్పుడు ఈ ద్వంద్వ దృష్టి తగ్గిపోతుంది, భేద దృష్టి తగ్గిపోతుంది. మనస్సు అనేటువంటిది ద్వంద్వాలతో నిర్మితమైంది కాబట్టి ఎప్పుడైతే ఆ భేద దృష్టి తగి తగ్గిందో అందరిలోనూ భగవంతుడి యొక్క చైతన్యాన్ని చూడగలుగుతున్నామో, భగవంతుడి యొక్క ప్రకాశాన్ని, అభివ్యక్తీకరణని మాత్రం చూస్తున్నామో, అప్పుడు మనకి ఈ ద్వంద్వ బుద్ధి, ఈ భేద దృష్టి తగ్గిపోయి మనస్సు ఏకాగ్రం అవుతుంది, మనస్సు పవిత్రమవుతుంది. సర్వం విష్ణుమయం జగత్, అన్ని రూపాలు కూడా భగవంతుడి యొక్క రూపాలే. అది చాలా పవిత్రమైనటువంటి ఆలోచన. కాబట్టి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరందరూ వెళ్తారు కదా వీళ్ళకి, ఇవాళ నుంచి ఒక సంకల్పం చేసుకోండి. ప్రపంచాన్ని ప్రపంచంగా చూడను, మనుషుల్ని మనుషులుగా చూడను, భగవంతుడి యొక్క అభివ్యక్తీకరణలుగా, భగవంతుడి యొక్క రూపాలుగా చూస్తాను అని ఒక సంకల్పం చేసుకొని, ప్రతి మనిషి కూడా ఆ దైవత్వానికి ఒక రూపమే. ప్రతి మనిషిలో కూడా దైవత్వం ప్రకటితమవుతుంది, వేరు వేరు స్థాయిల్లో ప్రకటితమవుతుంది. అందరిలో ఒకటే స్థాయిలో భగవంతుడి యొక్క ప్రకాశం అభివ్యక్తీకృతం కాకపోయినప్పటికీ కూడా ప్రతి మనిషిలో, vivekananda స్వామి చెప్పింది అదే, రామకృష్ణ పరమహంసలో అదే చెప్తారు. ఆయన ఒక పవిత్రమైనటువంటి స్త్రీలోనూ ఒక అపవిత్రమైన స్త్రీలో ఇద్దరిలో కూడా జగన్మాతను చూడగలిగారు ఆయన. ఇద్దరిలో కూడా, అంటే అందరిలో ఒకే భగవంతుడు, ఒకే చైతన్యం ఉంది. ఆ విషయం మనకి ఎప్పుడైతే సదా గుర్తు ఉంటుందో, జ్ఞప్తిలో ఉంటుందో, అప్పుడు మన మనసు పవిత్రం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ దోషాలు ఎంచం కాబట్టి మనకి శాంతి కలుగుతుంది. మనం ఇప్పుడు దోషాలను చూస్తున్నాం అంటే ఏంటి, ఆ వ్యక్తిలో భగవంతుని చూడలేకపోతున్నాం, వ్యక్తిని వ్యక్తిగా చూస్తున్నాం, మనిషిని మనిషిగా చూస్తున్నాం. ఇక్కడ మనిషి దేవుడు అంటూ రెండు లేరు. ప్రపంచం మొత్తం కూడా ఒకే భగవంతుడు ఉన్నాడు కాబట్టి మనిషి మనిషికి, జంతువుకి మనిషి మధ్య వ్యత్యాసం ఆ భగవంతుడి వ్యక్తీకరణలో వ్యత్యాసమే కాబట్టి అన్నీ కూడా భగవంతుడి స్వరూపాలుగా చూడటం నేర్చుకోవాలి.
జంతువుకి మనిషికి మధ్యలో కూడా అదే తేడా. vivekananda స్వామి చెప్తారు, ఆ యాంట్లో ఒక చలిచీమ కన్నా నువ్వు ఉన్నతుడిని, నేను ఉత్తముడిని అని అనుకుంటే నీకు ఇంకా అద్వైత స్థితి కలగదని చెప్తారు ఆయన. అందులో కూడా భగవంతుడి యొక్క ఉనికిని చూసి ఆ జీవిని కూడా పూర్తి గౌరవంగా ఎవరు చూడగలుగుతారో, భక్తిపూర్వకంగా ఎవరో చూడగలుగుతారో వాళ్ళు జ్ఞానానికి దగ్గరవుతారు, వాళ్ళు భగవంతుడికి దగ్గరవుతారు. సో ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా భగవంతుడితో ఆచ్ఛాదింపజేసి భగవంతుడి యొక్క అభివ్యక్తీకరణగా చూడటం నేర్చుకుంటే మనకి భేద దృష్టి తగ్గి మనలో పవిత్రత నెలకొంటుంది. పవిత్రత నెలకొన్నప్పుడు మనం భగవంతుడి యొక్క చైతన్యానికి నిజమైనటువంటి ప్రతీకలుగా మిగులుతాం. ఆ పూర్తిగా కనుక మనస్సు ద్వంద్వ దృష్టిని దాటిపోతే మనసు లయించిపోతుంది. ఎందుకంటే ద్వంద్వాలు లేకుండా మనస్సు లేదు. మనస్సు అంటేనే ద్వంద్వాలతో నిర్మితమైనటువంటిది. అందుకని ఈశావాస్యమిదం జగత్, ప్రపంచం మొత్తం కూడా భగవంతుడి యొక్క మయమని మనం చూడటం నేర్చుకోవాలి. కర్మలు చేసేటప్పుడు మనం దీన్ని కొంచెం కర్మయోగం అని పేర్కొంటాం. మనస్సు పవిత్రమనడానికి ఇవన్నీ ఏది రుచించట్లేదని అనుకున్నాం అనుకోండి, భగవంతుడి రూపాలుగా చూడలేకపోతున్నాను, మనిషిని మనిషిగానే చూస్తున్నాను, మరి కర్మలు చేస్తున్నాను, కర్మల్లో తగులుకొని పోకుండా ఉండాలంటే నిస్సంగ బుద్ధితో కర్మల్ని ఆచరించడం నేర్చుకోవాలి. రామకృష్ణ పరమహంసలు వారు చెప్తారు, నేను భగవంతుడి చేతిలో ఉపకరణాన్ని, I and mine is ignorance, నేను నాది అనటమే ఇగ్నోరెన్స్, అజ్ఞానం. నేను నాది అనుకోవటం అజ్ఞానం. ప్రపంచం మొత్తం భగవంతుడిదే, మనదంటూ ఏమీ లేదు. ఆయన సృష్టించాడు, మనలో కూడా మనం కూడా ఆయనలో భాగమే, ఆయన ఆస్తి. కాబట్టి ఏది తీసుకున్నా దేన్ని ముట్టుకున్నా అది భగవంతుడిదే అని ముట్టుకోవటం తీసుకోవటం నేర్చుకోవాలి. కర్మలు చేసేటప్పుడు ఇలా నిస్సంగ బుద్ధిని అలవర్చుకోవాలి. నేను చేయటం లేదు, నేను భగవంతుడి చేతిలో పరికరాన్ని, ఆయన చేయిస్తున్నాడు నాతో అన్న భావము ఎప్పుడైతే మనకి ఎప్పుడూ ఉంటుందో అప్పుడు ఈ కాచా ఆమి కాస్త పాక ఆమిగా మారుతుంది. అపరిపక్వ అహంకారం పరిపక్వ అహంకారంగా మారినప్పుడు మన మనస్సులో పవిత్రత నెలకొంటుంది, మన మనస్సు పవిత్రతను పొందుతుంది. అప్పుడు భగవంతుడిని మనం ఎక్కువగా ప్రతిబింబించగలుగుతాం. కాబట్టి ఈ అపరిపక్వ అహంకారాన్ని పరిపక్వ అహంకారంగా మార్చుకోవడానికి నిస్సంగ బుద్ధితో కర్మల్ని ఆచరించడం నేర్చుకోవాలి. నిస్సంగ బుద్ధి రావాలంటే నేను నాది కాదు, అంతా భగవంతుడిదే, నేను కేవలం ఆయన చేతిలో పరికరాన్ని, పనిముట్టుని, ఆ భావన నిరంతరం ఉండాలి. అది మర్చిపోయి అంతా నేనే చేస్తున్నాను అనుకుంటే మనం ద్వంద్వాల్లో చిక్కుకుపోతాం, మనకి అశాంతి, అప్పుడు అపవిత్రత నెలకొంటుంది మనస్సులో. ద్వంద్వాతీతులు కావడానికి నిస్సంగ బుద్ధితో కర్మలను ఆచరించడం నేర్చుకోవాలి. నేను భగవంతుడి చేతిలో పరికరాన్ని, ఈ శరీరం మనస్సు కూడా నాది కాదు, ఆయనదే. అవన్నీ కూడా ఈ మహా నాటకంలో మనందరం కూడా పాత్రలను వేస్తున్నాం అంతే, కేవలం పాత్రధారులం. ఆ పాత్రలన్నీ కూడా దర్శకుడు ఎవరు? భగవంతుడు. సో ఈ పాత్రలన్నిటికీ ఒక్కొక్క రోల్ ఇచ్చాడు ఆయన. ఆయనే పాత్రధారి, ఆయనదే పాత్ర, ఆయనే దర్శకుడు, ఆయన నాటకాన్ని ఆయన ఆడతాడు. మనకి ఏమీ లేదు ఇక్కడ.
అప్పుడు మనకి ఏది అంటుకోదు. అప్పుడు మనస్సు అహంకారం పూర్తిగా తొలగిపోతుంది. తొలగిపోయినప్పుడు ఎప్పుడైతే పూర్తి శరణాగతి భావం వస్తుందో, నేను అంటూ ఏమీ లేదు, ఉన్నదంతా భగవంతుడు అనుకున్నప్పుడు ఈ మనస్సు చైతన్యంలో లయించిపోతుంది. అప్పుడు మనకి సమాధి స్థితి, కైవల్యము, నిర్వాణ, బ్రాహ్మీ స్థితి ఏర్పడతాయి. మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఎంత తీవ్రంగా ప్రయత్నం చేయగలుగుతాం అన్నటువంటి దాన్ని మనం ఆలోచించాలి. అందరికీ ఒకే సమయం ఉంది, సమయం అందరికీ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది, కాలం ఆగదు. ఉన్న సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాం? కొంత వ్యాకుల చిత్తంతో ప్రార్థించి సాధన ఇంకా తీవ్రంగా చేయలేకపోతున్నాను, ఎంత ప్రయత్నం చేసినా కూడా నాకు సాధనకి సహకారం చెయ్యి అని భగవంతుని ప్రార్థన చేయ చేయొచ్చు. మన మనస్సు ఒక్కొక్కసారి మనం గమనిస్తూ ఉండాలి, దేని గురించి మాట్లాడుకుంటున్నాం, దేని మీద మనస్సు ఎక్కువ పెడుతున్నాం, భగవంతుని మీద ఎంత పెట్టగలుగుతున్నాం, ఎంత అటువైపు తిప్పగలుగుతున్నాం, ఎంత కాలాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. మానవ జన్మ దుర్లభమైనటువంటిది, దుర్లభమైనటువంటి మానవ జన్మ లభించినప్పుడు నేను ఈ సమయాన్ని, శక్తియుక్తిని సద్వినియోగం చేసుకుంటున్నానా అని ఒక ఆలోచించి మనం విశ్లేషించి విచారణ చేసి ఆ సమయాన్ని కనుక సద్వినియోగం చేసుకుంటే జన్మ ధన్యమవుతుంది. మానవుడిగా పుట్టినందుకు మన ప్రయత్నం మనం చేసాం, మిగతాది భగవంతుడు చేసుకుంటాడు. హరి ఓం తత్సత్.